వైఎస్ఆర్ జిల్లా మీదుగా రక్షణ శాఖకు సంబంధించిన సామాగ్రిని చెన్నైకి తరలిస్తున్న నేపథ్యంలో భారీ భద్రత ఏర్పాటు చేశామని డీఎస్పీ షరీఫ్ మీడియా సమావేశంలో పేర్కొన్నారు. రక్షణ సామాగ్రి తరలిస్తున్న దారిలో జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు రక్షణ శాఖ విజ్ఞప్తి మేరకు పోలీసు భద్రత ఏర్పాటు చేశామని ఆయన అన్నారు. ట్రక్కుల్లో డబ్బు తరలిపోతుందన్నటువంటి విషయం వాస్తవం కాదని డీఎస్పీ పేర్కొన్నారు. సోషల్ మీడియాలో వచ్చిన అసత్య ప్రచారంపై చర్యలు తీసుకుంటామని డీఎస్పీ షరీఫ్ తెలిపారు.
ప్రచారం సోషల్ మీడియాలో జరిగింది. అది నిజంగా కూడా అలాంటి వార్తలు ఆ విధంగా ప్రచారం చేయకూడదు. సోషల్ మీడియా అనేది ఒక మంచి కోసం చేయాలి. యాక్చువల్గా అది ఒక మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్కి సంబంధించినటువంటి కంటైనర్స్, అది చాలా చాలా ముఖ్యమైన వ్యవస్థ మన భారతదేశంలోనే. అలాంటి ఒక వెహికల్స్ను మనం చేసేటప్పుడు ఎంత భద్రత వహించాలో ఆ కన్సర్న్ స్టేట్ వాళ్ళకి అది ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి. అదేవిధంగా పోలీసు మరియు రక్షణ వ్యవస్థకు సంబంధించిన ఆర్మీ పీపుల్ దాన్ని ఎస్కార్ట్ చేసుకుంటూ తీసుకువెళ్తారు. ఇలాంటి ఒక విషయాన్ని ఒక తప్పుగా బ్యాడ్ ప్రాపగండా చేసి సోషల్ మీడియాలో వేయడం జరిగింది. అది చాలా దురదృష్టకరం. అలాంటి విషయాలు ఎలా చేయకూడదు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అది.